Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నారు. అందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుండి ఏడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి ఐదు వచనాలు చదువుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు, నీవు సహనం కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా మొదటి ప్రేమ, మొదటి క్రియలు, first love and first works. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి యేసు చెప్పినటువంటి మాటలు ఇవి. తప్పుడు బోధలను గ్రహించి కష్టాలను సహించినందుకు ప్రభు ఎఫెసు సంఘాన్ని ప్రశంసించాడు. అయితే సత్యాన్ని మరియు సువార్తను సమర్థించుకునే ప్రయత్నాల్లో వారు తమ మొదటి ప్రేమను కోల్పోయారని, సువార్తను వారు సమర్థించుకునే సమయంలో వారు తమ మొదటి ప్రేమను కోల్పోయి దేవునికి దూరమైనటువంటి పరిస్థితి ఉందని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. అయితే పశ్చాత్తాపడి వారి మొదటి ప్రేమను తిరిగి పొందమని, వారు చేసినటువంటి ఆ మొదటి పనులను తిరిగి ప్రారంభించమని యేసు వారిని హెచ్చరించాడు. లేనట్లయితే ఆయన వారి దీపస్తంభాన్ని తీసివేస్తానని తెలియజేశాడు. అయినప్పటికీ వారు విశ్వాసంలో పట్టుదలతో ఉంటే మానవాళి ఒకప్పుడు ఏదేను తోటలో దేవునితో పంచుకున్న విధంగా ఆయన శాశ్వత సహవాసాన్ని అనుభవిస్తారని కూడా ప్రభు వారికి వాగ్దానం చేసినట్లు ఈ యొక్క భాగం మనకు తెలియజేస్తుంది.
ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు, యేసు ఎవరు అని మనం గమనిస్తే రెండు నుండి మూడు వచనాలు అలాగే ఆరో వచనంలో ఎఫెసీ సంఘం యొక్క క్రియలు తనకు తెలుసు అని యేసు చెప్పాడు. వారు విశ్వాసుల సమూహముగా తమ గుర్తింపును కాపాడడానికి కాపాడుకోవడానికి తమ వంతు వారు కృషి చేశారని వారిని ప్రశంసించాడు. వారు మంచి సిద్ధాంతం లేదా సరైన ప్రవర్తనకు విరుద్ధంగా ఉన్న దేనిని వారు సహించలేదు. ప్రభు నామం కోసం బాధపడడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ తాను అర్థం చేసుకున్నానని నొక్కి చెప్పడానికి యేసు నేను ఎరుగుదును, నాకు తెలుసు అనే పదబంధాన్ని ఉపయోగించాడు. ఈ మాటలు ఆయన పదే పదే ఈ సంఘంతో చెప్పడం మనం గమనిస్తాం. మన పనులు మరియు త్యాగాల పట్ల మనం ఎప్పుడైనా ప్రశంసించబడలేదని భావిస్తే మన ప్రభు అయిన యేసుకు అన్నీ తెలుసు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కొన్నిసార్లు మనం సంఘంలో చేస్తున్నటువంటి పనులు ఎవరు గుర్తించినట్లయితే, మన పనికి తగినటువంటి గుర్తింపు రానట్లయితే మనం నిరాశ చెందుతాం. కానీ ప్రభు మనం చేస్తున్నటువంటి ప్రయాస అంతా కూడా ఆయనకు తెలుసు అని లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనల్ని చూస్తున్న ప్రభు, మన పనిని గుర్తించినటువంటి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడనేటువంటి నమ్మకంతో మనం దేవుని కొరకు జీవించాలనేది ఈ యొక్క లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేయబడుతున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనిస్తే నాలుగు నుండి ఐదు వచనాల్లో మనం సత్యాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు ప్రేమను కోల్పోకుండా జాగ్రత్త వహించగలుగుతాం. మనం దేవుని పట్ల మరియు దేవుని ప్రజల పట్ల ప్రేమ లేకుండా సరైనది లేదా తప్పు అనే దానిపై మాత్రమే దృష్టి పెట్టినట్లయితే సంఘము కఠినమైన చల్లని న్యాయస్థానంగా మారుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ప్రేమను వదిలివేయకూడదు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ప్రేమ లేకుండా ఏది నిలవబడదు. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో ప్రేమను గురించి వివరణ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మన జీవితాల్లో దేవుని పట్ల ప్రేమను ఎప్పుడు కూడా కోల్పోకూడదు అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుణ్ణి ఎరిగినప్పుడు, రక్షణ పొందినప్పుడు ఎలాంటి ప్రేమ మనం దేవుని పట్ల కలిగి ఉన్నామో, దేవుని ప్రేమను మనం గుర్తించి ఏ రీతిగా ప్రభు వైపు మనం తిరిగామో అదే ప్రేమ మన జీవితంలో ఎప్పటికీ కనిపించాలి అనేది, కొనసాగించబడాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ మొదటి ప్రేమ మన అనుదిన జీవితంలో మనం కలిగి ఉంటూ ప్రభును మనం దినదినము కూడా ఆయనతో సాన్నిహిత్యమైన సంబంధాన్ని కలిగి ఆధ్యాత్మికంగా స్థిరపడాలని, వర్ధిల్లాలని, ఇతరులకు మనం ఒక మాదిరిగా కనపడాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృపను మనం అర్థం చేసుకున్న వారమై ప్రభును ప్రేమిస్తూ ఆయన మార్గంలో సాగిపోయే వారంగా ఉంటూ దేవుని ఘనపరచాలనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలాంటి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు దయచేసేటట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ ప్రేమ శక్తి ద్వారా మీ నామం కొరకు మేము పనిచేయడానికి, శ్రమించడానికి మాకు సహాయం చేయండి. మా ఎడలను చూపిస్తున్న నీ గొప్ప ప్రేమకై నీకు వందనాలు తండ్రి. మేము మొదటి ప్రేమను కోల్పోకుండా, మొదటి క్రియను ప్రభా మర్చిపోకుండా నిరంతరం తండ్రి నీ యందు స్థిరపడి నిన్ను ప్రేమిస్తూ నాయన నీకు నాయన మహిమ తెచ్చే విధంగా జీవించగలిగే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.